ఢిల్లీకి వచ్చినప్పుడు కానీ, లోకేష్ బాబు గారు వచ్చినప్పుడు కానీ, నేను ఏదైతుందో ఢిల్లీలో దాదాపు ఈ మధ్యకాలంలో number of press press address కూడా చేశాను, నెంబర్ ఆఫ్ ఇష్యూస్ మీద. అక్కడ రెగ్యులర్ ఉన్నది కనుక నేను వాకప్ ప్రెస్ మిత్రులు ఏ పార్టీకైనా అక్కడ ఒకటే సేమ్, అందరు ఏ పార్టీ అయినా కవర్ చేయాలంటే ఢిల్లీలో అంత సీనియర్సే ఉంటారు, మీకు తెలుసు. వాళ్ళతో వాకప్ చేసినప్పుడు వాళ్ళు బేరో చేసుకుని ఏదైతుందో chandrababu గారిని పిలిపించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి నాకుండే సమాచారం ఆలోచించుకొని చెప్తాను. ఇక్కడ తనకు నష్టం జరిగినా జరుగుతుంది నాకు తెలిసినంత ఒక రాజకీయ పరిజ్ఞానం ఉన్నవానిగా, ఒక నౌ ఏ పార్టీకి సంబంధం లేకుండా రెండు వేల పదమూడు జూలై ఇరవై ఏడు నుంచి ముప్పైకి క్యాబినెట్ నిర్ణయమైంది. ఇరవై ఏడుకు జగన్మోహన్ రెడ్డి గారు సమైక్య నినాదం తీసుకున్నాడు. వందల మంది నాయకులు, లక్షల మంది కార్యకర్తలు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టుకుని రెండు వేల పది నుంచి పదమూడు వరకు అందరినీ కాదని ఆయన నిర్ణయం తీసుకున్నాడు, సమైక్య నిర్ణయం, ఎవరికి ఫోన్ చేయకుండా. ఆ రోజు ఒక టీవీ ఫైవ్లో నేను ఇంటర్వ్యూలో సాంబు గారిది, నాది వేరే సబ్జెక్ట్ ఉండే, మూడు గంటలకు ఫోన్ చేసి చెప్పాను, నేను హెల్త్ బాగలేక రిలాక్స్ అవుతున్నాను, ఈవినింగ్ ప్రోగ్రామ్ కోసం ప్రిపేర్ అంటే మెంటల్గా ఫ్రీ ఉండాలని. ఈ టాపిక్ చేంజ్ అయింది ప్రకాశ్రావు గారు అని సాంబశివరావు గారు చెప్పారు. ఏ టాపిక్ అయినా పర్లేదు, ఆ టాపిక్లో నేను జగన్ గారిని క్రిటిసైజ్ చేశాను జూలై ఇరవై ఏడు రెండు వేల పదమూడు. ఈరోజు ఆ పార్టీలో పనిచేసిన వాళ్ళు మంత్రులయ్యారు. ఇంద్రకరణ్ రెడ్డి ఆ పార్టీలో పనిచేశాడు వైఎస్ఆర్పీలో, అజయ్ పువ్వాడ అజయ్ గారు చేశారు. ఎనిమిది మంది శాసనసభ్యులయ్యారు, ఎయిట్ శాసనసభ్యులు. మళ్ళీ కొండసూర్య కూడా అయింది ఇప్పుడు మంత్రి. ఆమె ఏదైతుందో బై ఎలక్షన్లో ఈయన కోసం రాజీనామా చేసి ఇక్కడ పదిహేడు అక్కడ ఒకటి పద్దెనిమిది పదిహేను గెలిచారు. అప్పుడు ఆయన జైల్లో ఉంటే షర్మిలమ్మ ఏదైతుందో క్యాంపెయిన్ స్టార్ట్ చేసింది. ఎప్పుడు రాజకీయాల్లో ఆమె మైకు బట్టి మాట్లాడలే, ఒక కడప పులివెందుల కాన్స్టిట్యున్సీ చెప్తే. అలాగే విజయమ్మ గారు తో ఈరోజు పార్టీని రక్షించిన షర్మిలమ్మ గారిని విజయమ్మ గారిని జబర్దస్తి గుంజుకున్నాడు. అసలు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉంటే నీకు నష్టమేం జరిగింది? మడమ తిప్పను, మాట తప్పను. బాబా ఇది ఏం చేశారో మర్డర్ అయినాక ఈరోజు who is the murder, ఈరోజు ఎవరు కిల్లర్ ఎవరు అనేది సిబిఐ ఆయన అన్నాడు, గుండెపోటు అన్నాడు. అలాగే ఏదైతుందో కుటుంబ సభ్యులు గెంటేసాడు. అందరికి కొందరికి సన్ స్ట్రోక్ ఉంటుందట, కొందరికి డాటర్ స్ట్రోక్ ఉంటుంది రాజకీయాల్లో. కానీ ఇప్పుడు ఈయనకు వైఫ్ స్ట్రోక్, వైఫ్ స్ట్రోక్ భారతమ్మకు, భారతమ్మ పట్టాభిషేకం. ఈయన జైలుకు వెళ్ళేది ఉంటే ఆమెకు పట్టాభిషేకం కోసం ఏదైతుందో వైఎస్ఆర్ కుటుంబాన్ని అందరినీ ఏదైతుందో దూరం చేయడం జరిగింది. ఈరోజు ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. భారతదేశ చరిత్రలో ఎన్నో ప్రాంతీయ పార్టీలు వచ్చాయి. యంగ్ ఫస్ట్ టైం డైరెక్ట్ గౌహతిలో ఏదైతుందో ఒక విద్యార్థి నాయకుడు వచ్చాడు, అదే రామారావు గారు వచ్చారు. అసలు ఈ ఇటువంటి లిక్కరు ఈ భారతదేశంలో ఎక్కడ లేదు, స్పెషల్ లిక్కర్. అదే ఆల్కహాల్ ఏదైతుందో రంగేసి లేబుల్ చేంజ్ చేసి నూట ముప్పై పేర్లు, అసలు లిక్కర్ దొరకదు. దానివల్ల అనఫిషియల్గా ఈరోజు మూడు వేల మంది చనిపోయారు.
అది తాగకపోతే ఎలాగైతే తెల్లగల్లో ఇది క్లోరోఫామ్ వేస్తామో అది ఆ మందు కళ్ళు తాగపోయేది ఉంటే పిచ్చిలేసినట్టు అవుతుంది. ఇప్పుడు ఏదైతుందో ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఈరోజు ఇసుక మట్టి దోపిడీ ఏదైతే చేసి రాజకీయాల్లో ఇంత అవినీతి. ఈరోజు ఎంపీ చేయాలంటే నూట నలభై కోట్లు డిపాజిట్ చేయాలి. నూట నలభై ఎందుకు? ఏడు ఇంటూ ఇరవై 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 కోట్లు ఇవ్వాలా. క్యాండిడేట్ ఎంత ఇవ్వాలా? ఇరవై ఇవ్వాలా. ఈ నలభై అంటే వాళ్ళు ఎలక్షన్లో పెట్టుకోరేమని ఈయన దగ్గర డిపాజిట్ చేసినాక ఈ ఇరవై ఎంపీ ఇచ్చేటి ఆ ఇరవై నలభై ఆయన ఇంకొక పది కల్పిస్తాడు. అంటే ఒక నియోజకవర్గానికి యాభై నుంచి అరవై కోట్లు మెంటల్గా ప్రిపేర్ ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారంటే అది ఆయన డబ్బు కావచ్చు, ఆయన అంటే ప్రజల డబ్బే కదా, అది ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ ఇచ్చింది. అంటే ఎంత ఎంత డబ్బులు ఉన్నాయి కటకటలాడిండే డబ్బులకు. ఈరోజు ఏదైతుందో అతను సాక్షి పెట్టక ముందు కానీ ఫ్యాక్టరీ పెట్టక ముందు కానీ రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి కాకముందు ఆయన అఫిడేట్ ఏంది, ఆయన ఆర్థిక పరిస్థితి ఏంది మాకు తెలుసు. ఆ కుటుంబంతో సన్నిహితంగా ఉన్నాం, ఆ వివరాలకు నేను పోదలుచుకోలేదు. ఏది ఏమైనా అనుకోకుండా ఇక్కడ వచ్చాము, వాళ్ళు పిలిచారు, నేను ప్రెస్ కాన్ఫరెన్స్ అనుకోలేదు, దయచేసి క్షమించాలా. ఈరోజు ఖచ్చితంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నేను ఒక మాజీ ఎమ్మెల్యేగా నీతి నిజాయితీగా పార్టీ మార్పుడు బిల్లు రాకముందు ఎన్టీ రామారావు గారి ఎలయన్స్లో మేనకా గాంధీ అభ్యర్థిగా ఐదు పోటీ చేసి నాలుగు గెలిచి జనవరి ఎనభై మూడు ఆరు నాడు గెలిచి ఇరవై ఏడు నాడు నైతిక విలువల కోసం రాజీనామా ఇచ్చాను మా మాట ఇచ్చిన వానిగా. మేనకా గాంధీ గారు ఆ రోజు శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, ఈస్ట్, వెస్ట్, గుంటూరు, కృష్ణ ఎనభై ఏడు కాన్స్టిట్యున్సీలు తిరగాలి ఆమె. ఈరోజు ఎనిమిది సార్లు ఎంపీ, మంత్రి, విపి సింగ్ ప్రభుత్వంలో, తర్వాత దేవగౌడ, గుజరాల్ అండ్ వాజ్పేయి అండ్ పోయినసారి మోడీ క్యాబినెట్లో, ఇప్పుడు సుల్తాన్పూర్ నుంచి తొమ్మిదోసారి పోటీ చేసింది. ఎయిట్ టైమ్స్ సెలెక్ట్ అయ్యారు. ఆమెకి ఇచ్చాను ఒక రెండు రోజుల ముందు, హంగ్ వస్తుంది, మీరు పార్టీ మారుతారు, డబ్బులకు అమ్ముడు పోతారంటే నేను అమ్ముడు పోను అని చెప్పాను. ఆమె మూడో తారీఖు జనవరి నాడు last campaign five o'clock close, నాలుగు గంటలకు నా నియోజకవర్గంలో వచ్చారు. నేను మాట తప్పను, మడమ తిప్పను. మడమ తిప్పను అంటే నాకు రాదనుకోండి, తప్పను. నాకు ఆస్తులు లేవు ఏమి రాయడానికి, I will resign, మీతో డిఫరెన్స్ ఒపీనియన్ ఇస్తే రాజీనామా చేశాను ఆరు నెలల ఇరవై ఒక్క రోజుల్లో. అప్పటి నుంచి ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు నాకు భగవంతుడు, తల్లిదండ్రులు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు అనుకోండి. నేను అడగలేదు, ఎవరితో చెప్పేయలేదు, ఆర్టీసీ చైర్మన్ ఇచ్చాడు. నీతి నిజాయితీగా ఎంటైర్ ఏపీఎస్ఆర్టీసీ హిస్టరీలో నా అంత నీతిగా ఉన్నవారు లేరు. నేను చెప్పను ఎవరో అవినీతి పరులని చెప్పను. ఒక ఫోన్ కూడా జీరో బిల్ నాకు ఫోన్ ఇంటికి. నేను బస్సులో వెళ్ళేవాడిని. మా జిఎం మన ఎండీలు కూడా బెంగళూరు కానీ మద్రాసు కానీ స్టడీ టూర్ మీద యూనియన్ నాయకులు కానీ మేము బస్సులో వెళ్ళాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నాకు వేలాది మంది మిత్రులు ఉన్నారు, నాయకులు లక్షల మంది ఏదైతుందో రాజశేఖర రెడ్డి గారితో కలిసినప్పుడు కానీ, జగన్ పార్టీ పెట్టినప్పుడు కానీ సెల్ఫీలు దిగిన వాళ్ళు నేను అనుకుంటున్నా మినిమం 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 ఆయనతో ఉన్నప్పుడు కానీ, ఆయనతో విడిపోయి ఇప్పుడు కొన్ని ప్రాంతాలు తిరిగినప్పుడు కానీ minimum it should be more than a fifty thousand సెల్ఫీలు దిగారు. మొన్న తానాలో టూ థౌజండ్ టూలో మినిమం ఒక ఆరు ఆరు వందలు ఏడు వందల నుంచి వెయ్యి మంది దాకా దిగారు సెల్ఫీస్. అది నేను గొప్పతనం అనుకోను. అందరికీ నేను అప్పీల్ చేసేదంటే తప్పు పని చేయొద్దు. ఈసారి ఏదైతుందో ఖచ్చితంగా కూటమికి ఓట్లేసి గెలిపించండి. ఒక దుర్మార్గుడు, ఒక దుష్టుడు రాజకీయాల విలువను, సిస్టమ్స్ను కొలాబ్ చేశాడు, సిస్టమ్స్ను కొలాబ్ చేశాడు. డబ్బులు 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 డబ్బులు. అరే ముఖ్యమంత్రి అంటే ప్రజాప్రతినిధి అండి, మంత్రులకు ఎమ్మెల్యేలకు ఇంటర్వ్యూకి పోయిందండి, ప్రజలకు దర్శనం లేదండి. తండ్రిని చూసి నేర్చుకోవాలి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు ఐదు గంటలు కూడా ఒక ఎనిమిది పది మందిని మొదలు అపాయింట్మెంట్ తీసుకుంటే కలిసేవాడు. అమెరికాలో ఉన్న ఐదు గంటలకు కలిసాడు. టూ థౌజండ్ టూలో నేనున్నాను అక్కడ అపాయింట్మెంట్ అప్పుడు. సీఎం అయినాక సెయింట్ లూయిస్లో రెండు వేల ఏడులో నేనున్నాను ఫోర్ థర్టీకి. ఇవాళ బాలశౌరి గారు నేను అనుకుంటున్న జనసేన క్యాండిడేట్, ఆయన ఏడున్నరకే ఆయనే లక్ష్మీప్రసాద్ గారు రాజ్యసభ అండ్ రఘువీర్ రెడ్డి ఎవరో ఆంధ్రుల దగ్గరికి వెళ్ళి టిఫిన్ తీసుకొని వచ్చారు seven o'clock morning seven o'clock. So ఆయన నిత్యము ఈవెన్ సెక్రటరీ దగ్గర కారు ఎక్కేటప్పుడు ఎవరైనా దూరం నుంచి నమస్తే పెట్టి సార్ సార్ అంటే ఆ కారు ఆపి వాళ్ళతో మాట్లాడేవాడు. అటువంటిది నీవు పార్టీ పెట్టకముందు పార్టీ ఎంపీగా ఉండి అక్కడ సీఎం హౌజుల్నే ఉండి తర్వాత నీ ఇంటి దగ్గర లోటస్ పాయింట్ దగ్గర, లోటస్ పాయింట్ కాదు ఇది సాగర్ సొసైటీ నియర్ ఇప్పుడు అయ్యతోట ఎల్వి ప్రసాద్, వేల మందిని డిస్పోజ్ చేసేవాడు. వేల మందిని తండ్రిలాగా కూర్చుండము లేవడము అందరినీ కిందికి వచ్చి అది చేయడం. అటువంటిది ముఖ్యమంత్రి ఏం చేయడానికి గాయబ్. తో ఆకాశం భూమి అంత తేడా వచ్చింది. ఖచ్చితంగా నేను చెప్పగలుగుతా. ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ ముప్పై నాలుగు సీట్లు, ఇరవై ఐదుకు మినిమం తగ్గి, ఈస్ట్ అండ్ వెస్ట్ పంతొమ్మిది పదిహేను, రెండు వేల తొమ్మిది కంటే ముందు ఇరవై ఒకటి పంతొమ్మిది ఉండే, నలభై ఉండే. ఎప్పుడు కానీ డెబ్బై ఎనిమిది నుంచి trend set trend set east west Godavari ప్రజలు తీర్పు ఏది ఇస్తారో యునానిమిటీ శ్రీకాకుళం టు ఆదిలాబాద్ వరకు అదే రిజల్ట్ వచ్చింది. స్వీప్ ఈ రోజు ఏదైతుందో ముప్పై నాలుగు సీట్లో ముప్పై ఒకటికి తగ్గది, ముప్పై ఒకటి ముప్పై నాలుగు వచ్చినా ఆశ్చర్యం లేదు. తో ట్రెండ్ సెట్. అలాగే ఏదైతుందో నెల్లూరులో పదికి ఏడుకు తగ్గాయి, పదికి పది వచ్చినా ఆశ్చర్యం లేదు. రాయలసీమలో మూడు జిల్లాల్లో పద్నాలుగు నలభై రెండు, కడపలో పది యాభై రెండు సీట్లు. యాభై రెండులో వాళ్ళకు వచ్చేది ఉంటే ఆరు సీట్లు కడపలో రావచ్చు పదిలో, చిత్తూరులో ఏడుకు ఎనిమిది రావచ్చు. ఆ రెండు జిల్లాలనే మెజార్టీ, ఒక రెండు సీట్లు అక్కడ, ఒక రెండు సీట్లు ఇక్కడ. ఆ రెండు జిల్లాలు తప్పితే అన్ని జిల్లాల్లో సున్నా. నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు సీట్లకు తగ్గవి బీజేపీతో. నా వ్యక్తిగత అభిప్రాయం.
బీజేపీతో కలవడం వల్ల కొంత సీట్ల మీద నష్టం జరిగింది. మైనార్టీ ఓట్లు ఏదైతుందో బీపీఎల్ ఓట్లు ఇవాళ నైన్టీన్ నైన్టీన్ పర్సెంట్ ఉన్నాయి, దాంట్లో సెవెంటీ పర్సెంట్ ఆయనకు వస్తాయి. అలాగే ఏదైతుందో మైనార్టీ ఓట్లు ఏదైతుందో మోర్ దాన్ ఇప్పుడు సిక్స్టీ టు సెవెంటీ వచ్చే అవకాశం ఉంది. బీజేపీ అలయన్స్ అయింది కనుక ముస్లిం మైనార్టీ కానీ క్రిస్టియన్ కానీ దానివల్ల కొన్ని సీట్లు నష్టపోవచ్చు. అల్టిమేట్ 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 ఏదైతుందో రిజల్ట్ నూట నలభై క్రాస్ అయ్యేది ఏదైతుందో నూట ముప్పై సీట్లకు తగ్గకుండా తగ్గకుండా పంతొమ్మిది నుంచి ఇరవై ఒక సీట్లు లోక్సభ ఖచ్చితంగా వచ్చి అధికారము రావడము ఖాయము. దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. డబ్బులతో జనాన్ని కొనలేరు. మన ఎమ్మెల్సీ ఎలక్షన్ చూసాం, మనం గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యూన్సీ చూసాం, లోకల్ బాడీ చూసాం, ఎమ్మెల్యేస్ నుంచి చూసాం మనం. వన్ ఫోర్టీన్ మంత్స్ బ్యాకే, మీకు కావాలంటే యూట్యూబ్ మేము ఫార్వర్డ్ చేస్తాను. ఫోర్టీన్ మంత్స్ బ్యాక్ ఖచ్చితంగా ఎలయన్స్ బీజేపీతో చేసుకుంటాడు chandrababu గారు, తప్పదు అతనికి. ఈసారి అధికారం రావడము ఇంపార్టెంట్ తనకు. ఎందుకు అనంటే ఏజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈసారి రాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తొక్కుడు తొక్కుతాడు అందరినీ. ఇంతకాలం ఎట్లయితే పవర్ మిస్యూజ్ చేసిండో, సిస్టమ్స్ చేసిండో, అందరినీ లీడర్లు అంటూని వాళ్ళ వ్యాపారాలు ఇవాళ ప్రకాశం జిల్లాలో చూసినాం ఎటువంటి ఎటువంటి వాళ్ళు లాక్కున్నాడు. అలాగే ఏదైతుందో ఒత్తిడి చేస్తాడు, వాళ్ళ వ్యాపారాలను ఇబ్బంది పెడతాడు. దానికోసం పవర్ రావడం కోసం ఈరోజు మంచి నిర్ణయము. ముఖ్యంగా ఏదైతుందో మీ విజయవాడ ప్రెస్ ద్వారా పవన్ కళ్యాణ్ గారికి నాకు వారికి ధన్యవాదాలు తెలిపే అవకాశం ఎప్పుడు రాలేదు. ఎప్పుడైతే chandrababu గారు జైలుకి వెళ్ళారో ఆయన ఏది ఆలోచించకుండా ఏది ఏమైనా సీట్లు ముఖ్యం కాదు, ఇద్దరు కలవడం వల్ల ఏదైతుందో అప్పుడు ఏడు పర్సెంట్ వచ్చాయి తనకు, ఒకే సీట్ వచ్చాయి. ఇద్దరు కలవడం వల్ల మనం ఈజీ అవుతుంది. ఈ ఈ యొక్క ఈ దుష్ట పరిపాలన, ఇది రాక్షస పాలన పోవాలని ఏదైతుందో నిర్ణయం తీసుకున్న తర్వాత అసలు ఇక తెలుగుదేశానికి తిరుగులేదనేది క్లారిటీ. అప్పటి వరకు ఏదైతుందో తొంభై అనుకున్నది, ఒంటరిగా చేసిన మెజార్టీ ఎయిటీ ఎయిట్ అనుకున్నది. ఇద్దరు కలిసిన తర్వాత నూట నలభై నూట యాభైకి గ్రాఫ్ పోయేది బీజేపీ వల్ల. అల్టిమేట్గా రెండు పవర్ సెంటర్ తోటి chandrababu గారు పోరాడలేరు కనుక గతంలో ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇబ్బంది పడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కి వెళ్ళి మార్నింగ్ పదిన్నరకు వచ్చి ఆరు గంటల లోపల హెలికాప్టర్ పోయాడు. క్యాంపెయిన్ అంతా హైదరాబాద్ అయింది. తో ముక్ ప్రభుత్వం ఉండి కూడా అతను డబ్బులను మూవ్ మూవ్ చేయలేకపోయాడు. కానీ అతను డబ్బులు బ్రహ్మాండంగా మూవ్ చేశాడు. ఇప్పుడు రెండు పవర్ సెంటర్లతో కొట్లాడలేడు కనుక పవర్ వస్తుందని ఐదు పది సీట్లు తక్కువ వస్తా అనే ఉద్దేశం తనకు వచ్చినా కూడా పార్టీలో కొంత అసమ్మతి జరుగుతుందని తెలిసిండు కూడా ఈరోజు ఒక బ్యాలెన్స్ చేయడానికి కోసం ఏదైతుందో chandrababu గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు, it's a good నిర్ణయం. కానీ పవన్ కళ్యాణ్ గారు వారు జైల్లో ఎప్పుడైతే ఉన్నారో అప్పుడు నిర్ణయం ఏదైతుందో మంచి నిర్ణయం. అప్పటి నుంచి ఏదైతుందో ప్రజల్లో అందరికీ నమ్మకము, విశ్వాసం కలిగింది. అంతకుముందు మాలాంటి వాళ్ళు చెప్తే ఆరు నెలలు ఎమ్మెల్యే అనుకున్నారు. బట్ ఏదైతుందో ఆ రోజు నుంచి ఏదైతుందో డెవలప్ అవుతా వచ్చింది. ఇక ఇక్కడ నానిగారు కేశినేని నానిగారు వారు రెండు వేల తొమ్మిదిలో మీ అందరికీ తెలిసి ఉంటుంది, వందలాది బస్సులతో దాదాపు ఒక కోటి రూపాయలు ఖర్చు పెట్టి హైదరాబాద్కు పెద్ద యాత్ర చిరంజీవి దగ్గర వచ్చి కలిశారు. ఆ రోజు నేను ఆ ఏరియాలో ట్రాఫిక్లో బ్లాక్ అయిపోయాను. మళ్ళీ యూటర్న్ తీసుకొని, ఎందుకు తీసుకున్నాడు ఏం సంగతి అనేది నాకు ఐడియా లేదు, దాన్ని ఫాలో కూడా నేను కాలేదు. నానా బూతులు చిరంజీవి గారిని తిట్టాడు. ఈరోజు రా వ్యాపారం చేసుకునేవాని రెండు వేల పద్నాలుగులో పంతొ పంతొమ్మిదిలో లోక్సభ ఇచ్చాడు. రైట్, ఓకే, పార్టీ లైన్లో ఉండాలి కదా. ఇక్కడ పార్టీలో ఉన్న నాయకులందరితోటి కన్ఫంటేషన్. నీ ప్రతిపక్ష ఎమ్మెల్యేలను నియోజకవర్గానికి ఎంపీగా నీ ఫండ్స్ ఇచ్చిన కార్యక్రమాలన ప్రోటోకాల్ ప్రకారం వెళ్ళండి, కానీ మీరు అక్కడ వెళ్ళి ఆ ఎమ్మెల్యేను బ్రహ్మరథం బట్టి ఏదైతుందో బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడు అనేది ఇది పార్టీ లైన్కు విరుద్ధము. దానికోసమే అనుకుంటే అతనికి టికెట్ డౌట్ ఉండి అక్కడికి వెళ్ళాడు. మళ్ళా ఈరోజు అతను వ్యాపారస్తుడు, వ్యాపారం వేరు రాజకీయాలు వేరు. ఇది డెబ్బై ఎనిమిది కంటే ముందు ఉండే పరిస్థితి. ఇప్పటి పరిస్థితిలో ఏదో పార్టీ లైన్ అనేది ఇంపార్టెంట్ అయిపోయింది. పార్టీకి నష్టమయ్యే పని ఎవరు చేసినా ఆ పార్టీ అధినేత పర్టికులర్గా ప్రాంతీయ పార్టీలు ఏ పరిస్థితిలో ఒప్పుకోవు. ఇది నేషనల్ పార్టీ కాదు. నేను ఒకే ఒకసారి వారిని చూశాను. ఒకే ఒకసారి సెప్టెంబర్లో ఢిల్లీలో fifty Ashoka road fifty Ashoka road Galla Jayadev గారి క్వార్టర్ బ్రహ్మాండంగా రినోవేట్ చేశారు దాన్ని. వారు ఎక్కడో ఉంటారు, ఒక ప్యాలెస్ లెక్క తయారు చేశారు. అక్కడ సీఎం రమేష్ గారు, తర్వాత అంతకంటే ముందు రాయపాటి గారు, రాజశేఖర రెడ్డి గారి కూడా ఇల్లు కూడా చాలా మన ఆంధ్ర లీడర్స్ ఏదైతుందో కొంతమంది చాలా బాగా అసలు షేపే చేంజ్ చేస్తారు. సో అటువంటిది అక్కడ కలిశారు. ఆ రోజు నాకు ఏదైతుందో లోకేష్ గారు అపాయింట్మెంట్ ఇచ్చారు. యాక్చువల్గా నేను రాజమండ్రిలో కలవాలి అనుకోకుండా ఒకరోజు ముందు ఫస్ట్ టైం ఢిల్లీ సెప్టెంబర్ అనుకుంటే సెకండ్ వీక్ chandrababu గారు జైల్లో పోయారు. అడ్వకేట్స్ని కన్సల్ట్ చేయడానికి వారు ఏదైతుందో ఢిల్లీ వచ్చారు. ఆ ఇంట్లో కేశినేని నాని గారు, కనకాల అనే రాజ్యసభ మెంబర్ ఉన్నాడు, ఇదే జిల్లా అనుకుంటా, వెస్ట్ గోదావరి కృష్ణ, తర్వాత గల్లా జయదేవ్ గారు అండ్ రామ్మోహన్ నాయుడు మన ఎర్రమనాయుడు గారు అబ్బాయి, ముగ్గురు లోక్సభ, ఒక రాజ్యసభ అండ్ రామ్మోహన్ ఎక్స్ రాజ్యసభ. ఆ డోర్లో ఎంటర్ అయ్యారు, పెద్ద హాలు. నేను ఇటు సైడ్కున్నాను. ఇమ్మీడియట్ నాకు ఫోర్ థర్టీ ఇచ్చాడు. నాకు ఫ్లైట్ సిక్స్ ఓ క్లాక్ ఉండే. ప్రకాష్ రావు గారు అని అడుగుతున్నాను. సార్ నేను ఈ పక్కకున్నా అని చెప్పాను. నేను చెప్పొద్దు, అందరినీ అబ్జర్వ్ చేశాను. నానిగారి బాడీ లాంగ్వేజ్ నేను చూసి అలా ఉంటాడు అనుకోలేదు. వీళ్ళేమో ఇట్లా నమస్కారం సార్ అని చేయలేపారు జయదేవ్ గారు. ఆయన ఎట్లా ఆల్మోస్ట్ ఆల్ డై కొడతాం కదా ఇట్లా, మనము దేవుళ్ళ దగ్గరికి పోయి మొక్కుతాం కదా ఇట్లా, అటువంటిది మొన్న ఎప్పుడో చూశాను నేను, పెద్ద ఫాలో కావడం లేదు. లోకేష్ గారు బచ్చా, ఆయన ఎవరు, ఆయన కంట్రిబ్యూషన్ ఏంది పార్టీ? అరే బాబు, ఆయన ఎమ్మెల్సీ చేసిండు, మంత్రి చేసిండు, ప్రాంతీయ పార్టీలో ఎవరు నడుపుతారో నీకు తెలియదా? ఈ భారతదేశ చరిత్రలో కేంద్ర మంత్రులు, కేంద్ర ఉప ప్రధానులు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు కుటుంబ సభ్యులు అవుతున్నారు. ములాయం కొడుకు కానీ, లల్లు కొడుకు కానీ, దేవిలాల్ కొడుకు కానీ ఎవరైనా వాళ్ళ సన్సే. ఇప్పుడు రాజశేఖర రెడ్డి కొడుకు కానీ ప్రాంతీయ పార్టీలో ఖచ్చితంగా కుటుంబ సభ్యులే ఉంటారు. వాళ్ళ బొమ్మ మీదనే గెలిచినవు, వాళ్ళ కృషి మీదనే గెలిచినవు. అటువంటిది నువ్వు లోకేష్ గారిని క్వశ్చన్ చేసేది ఏంటంటే, అంటే అయితే కాళ్ళు లేకపోతే జుట్టు ఈయన పని. అంటే ఈయన ప్రవర్తన ఏదైతుందో రెండు వేల తొమ్మిది నుంచి చూసినప్పుడు దూషణ పర్వం ఎలా చేశాడో అలాగే ఏదైతుందో ఖచ్చితంగా ప్రజల్లో అహంకారం అహంకారం. నాకు చిన్ని గారిని అయితే ఇప్పటివరకు చూడలేను, ఆయన ఒకటేసారి ఆ ఇంట్లో చూశాను, September second week of Galla Jayadev గారి ఇంట్లో. అప్పుడే ఇంట్రడక్షన్ చేసుకున్నాను, సార్ నేను గోనంటే తెలుసు సార్ మీరు టీవీలో చూస్తున్నాను. ఇతను రాజకీయాలు కొత్త, గత ఎన్నికల్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసిందని నాకు కొంతమంది ఒక ఏడెనిమిది మంది పొద్దున కలిసినప్పుడు చిన్ని గారి బ్యాక్గ్రౌండ్ అయింది, సార్ ఆయన రాజకీయాలకు సంబంధం లేదు, పోయిన ఎన్నికల్లో యాక్టివ్ రోల్ ప్లే చేశాడు. ఆయన కూడా రాజకీయాలు లేకుండే, వాళ్ళ తన తాతల తండ్రుల కాడ నుంచి ఏదో ట్రావెల్ కేశినేని ట్రావెల్స్ ఉండే కదా, Goa, Bombay, number one travels బ్రహ్మాండంగా నడిపారు, దాంట్లో ఏమీ అనుమానం లేదు. సో ఆయన రాజకీయాల్లో చెప్పాడు. ఇతను సేవాభావం కోసం రాజకీయాల్లో వచ్చాడు, అన్న కోసం వచ్చాడు. ఈరోజు నేను అనుకుంటున్నా అతను రాజకీయాన్ని వ్యాపారం చేసుకునే సమస్య లేదు. ఖచ్చితంగా అన్నలాగా కాక నిబద్ధతతో ఎవరైతే సాయం చేస్తారో ఒకరు పూట అన్నం పెట్టినా కూడా పది మంది పది పూటలు ఒక వందల మందికి చెప్పే అలవాటు ఉందని నేను అతని క్యారెక్టర్ తెలుసుకున్నాను. ఇప్పటి వరకైతే నేను కలవలేదు అనుకోండి. సో చిన్ని గారు is a good candidate for Vijayawada. అతన్ని ఇద్దరిని అతని పదేళ్ళ పర్ఫార్మెన్స్ చూశారు. ఇతను రియల్ ఎస్టేట్ చేసుకొని ఆరాంగా ఎక్కువ హైదరాబాద్లో ఉందని రియల్ ఎస్టేట్, దాంట్లో రియల్ ఎస్టేట్ నాకు సంబంధించిన మిత్రులు చాలామంది ఉన్నారు, పేర్లు చెప్పను. టాప్ టాప్ రామేశ్వరరావు మొదలుకొని, నరసింహారెడ్డి మొదలుకొని, అపర్ణ కోటిరెడ్డి మొదలుకొని నాకు అంత మిత్రులు, నన్ను గౌరవిస్తారు. నేను రాజకీయాల్లో ఏదైతుందో నీతి నిజాయితీగా ఉన్నా కనుక ఇతని పేరు చాలా బాగుంది. ఇతను ఒక మంచి అభ్యర్థిని ఈ విజయవాడ లోక్సభకు ఎన్నుకొని ప్రజలు ఏదైతుందో ఒక ఈ అహంకారి ఏ రోటికి ఆ పూటబడి అందుతో జుట్టు లేకపోతే కాళ్ళు ఇటువంటి వాడిని ఏదైతుందో ఓడించవలసిన అవసరం ఉంది. నాకు తెలిసినంత వరకు కొన్ని సర్వేలు చూశాను అనుకోండి, డీప్గా చూడలే ఎంత పర్సంటేజ్ గ్యాప్ ఉంది అనేది. ఖచ్చితంగా గెలుపులో డిస్టెన్స్ నేను అనుకుంటున్న మినిమం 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 ఒక వారం రోజుల కింద రఫ్గా చూశాను నేను. ఈరోజు మళ్ళీ ఇప్పుడు వాళ్ళు నాకు అందుబాటులో లేరు, సెల్ ఆఫ్ ఉన్నారు, ఇదే ఏరియాలో తిరుగుతున్నారు. నేషనల్ లెవెల్లో నేషనల్ లెవెల్లో Or with within five. People's Pulse Rajasekhara Reddy గారితో తొంభై తొమ్మిది నుంచి రెండు వేల పది వరకు ప్రయాణం చేసిండు. ఈరోజు one of the best survey in the India, అందరికంటే ఎక్కువ అందరికంటే ఎక్కువ ఈవెన్ సిఎన్ఎన్ కానీ, ఇండియా టీవీ కానీ, ఇండియా టుడే కానీ, ఏ చాణక్య కానీ, ఎనీ సర్వే ఆఫ్ నేషనల్ లెవెల్లో అన్ని రాష్ట్రాలు చేశాడు. Three thousand five hundred per day per day ఒక ఇరవై షాంపిల్కి ఇస్తాడు. ఇరవై షాంపిల్స్ పర్ఫెక్ట్గా కాంబినేషన్ చేస్తాడు. పీపుల్స్ పల్స్ నా మంచి మిత్రుడు Ravichand bachelor is a famous man. అతని సర్వే కూడా నేను చూశాను. ఇది కూడా ఏదైతుందో యాభై నుంచి డెబ్బై ఐదు వేలకు తగ్గది అని. ఇది ఒక వారం రోజుల కింద. ఇప్పుడు నేను ఆయన చేస్తుంటే ఫోన్ దొరకడం లేదు. ఇదే ప్రాంతంలో వెస్టో ఇష్టో ఉన్నాడు, వాళ్ళ టీం కూడా తిరుగుతూ ఉంది. ఖచ్చితంగా చిన్ని గారు గెలవడం ఖాయము. అయినా ప్రజలు ఏదైతుందో గమనించి డిపాజిట్ డిపాజిట్ వైఎస్ఆర్పీ నేను అనుకుంటున్నా అనౌన్స్ చేశారు అనుకుంటున్నా. నాన్నగారికి అనౌన్స్ చేశారు సార్, అనౌన్స్ చేశారు కదా.
చేశారు.
డిపాజిట్ పోయినా ఆశ్చర్యపడద్దు. చాలామంది చూసాము. ఇక్కడ ఆసిఫ్ పాషా గారు డెబ్బై రెండు నుంచి డెబ్బై ఎనిమిది గెలిచాడు మంత్రి. వానకాలం వస్తే చాబోసేవాడు, రెడీ హిల్స్ లక్డీ కాపుల దగ్గర ఉంటుండే. ఎండాకాలం వస్తే మజ్జిగ. అటువంటిది రెండు వేల ఓట్లు వచ్చాయి. పోతిన చిన్నగారు గెలిచాడు డెబ్బై ఎనిమిది కాంగ్రెస్ అయ్యి రెండే వేల ఓట్లు, రెండు వేల ఓట్లు Asif Pasha, very very nice man. అట్లా నేను వందల ఎగ్జాంపుల్స్ ఈ జిల్లాలో ఈ ప్రాంతంలో చెప్పగలుగుతాను. ఖచ్చితంగా నేను అనుకుంటున్నా డిపాజిట్ పోయినా ఆశ్చర్యపడద్దు. మీరు ఏదైనా అడిగితే చెప్తాను సార్. నేను ఎందుకంటే నాలుగైదు రోజుల నుంచి తిరుగుతున్నాను. చింతలపూడి ప్రాంతం పోయాను, మన తాడేపల్లిగూడెం వెళ్ళాను, భీమవరం నిన్న ఉండి ర్యాలీస్లో ఎవరో మన మహా ఉన్ను ఏబిఎన్ కూడా ఇంటర్వ్యూ తీసుకున్నారు. ఇప్పుడు మహా వస్తుంది అనుకుంటే స్టాఫర్ అట, మన వారి పేరు నా దగ్గర ఉంది, ఫీడ్ అయ్యే నెంబర్ ఉంది, స్టాఫర్ అని చెప్పాడు. ఇవాళ అడిగితే నిన్న కవరేజ్ రాక ఇవాళ వస్తుంది. సో రేపు ఇక్కడ లోకేష్ గారి ప్రోగ్రాం చూడాలని, ఆ నుంచి రాజమండ్రి నాకు వెంకటేశ్వరరావు గారు మంచి ఆప్తుడు, మిత్రుడు.
అంటే పొ
మిత్రుడు అంటే పెద్ద ఆయన, నాకంటే ఏజ్లు తక్కువ ఉండొచ్చు కానీ I will respect. అలాగే ఏదైతుందో ఇప్పుడే మా ప్రపోజల్ ఎన్ఆర్ఐ మా మిత్రులు వచ్చారు ఇక్కడ ఉండేవాళ్ళ దానికోసము. ఆడ కడప కూడా పోదామని చెప్పారు, అనంతపూర్ పోదామని చెప్పారు.
అసలు మూడు పార్టీల పొత్తు వల్ల సమన్వయం లేదు, దానివల్ల మేము బాగు బాగుపడతాం, మేకే ఎక్కువ సీట్లు వస్తాయని వైసీపీ చెప్తా ఉంది.
అనుకోవడం తప్పేమన్నా sir? Why not one seventy five అన్నోడు సిట్టింగ్ అందరిని ఎందుకు చేంజ్ చేసింది సార్? డెబ్బై డెబ్బై ఐదు ఒకటే జిల్లాలో ప్రకాశంలో ఇప్పుడు మంత్రి గారు సురేష్, ఆదిమూలం సురేష్ ఎవరు, ఇది మూడోసారి మూడో కాన్స్టిట్యూన్సీ సార్. భాస్కర్ రెడ్డి ఎక్కడికి వచ్చాడు సార్? ప్రకాశం వచ్చి మన ఇది ఒంగోలు వచ్చి లోక్సభ చేస్తుండు. అనిల్ మంత్రి చేసినోడు ఎక్కడ పోయిండు సార్? నర్సరావుపేట పోయిండు. It is only indication.
Why not one seventy five అన్నోడు ఆయన పనితనం మీద, ఆయన నవరత్నాల మీద ప్రజల హ్యాపీ అని అంటాడు. వన్ సెవెంటీ ఫైవ్ ఎందుకు చేంజ్ చేసిండు క్యాండిడేట్స్ను? ఈరోజు గంగిరెద్దు అసలు అన్న వాళ్ళ అజాత శత్రువులు అనుకోని ఫైరింగ్ అయిందనుకోండి, మాగుంట ఫ్యామిలీ. సో శ్రీనివాసరెడ్డి గారు ఉండిపోయాడు. ప్రభాకర్ రెడ్డి అయితే అసలు ఎంత మంచి మనిషి అంటే సార్, ఎంత డబ్బులు ఇచ్చాడు. రాజ్యసభ ఇంకా రెండు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉంది. ఈ రిజైన్. క్యారెక్టర్ ఉన్నోళ్ళు, పార్టీ లైన్ దాటినోళ్ళు, ఎప్పుడు పార్టీని మిస్యూజ్ చేయనోళ్ళు, పైరవులు చేయనోళ్ళు, వాళ్ళ వ్యాపారాలు నష్టపోయినా కూడా వాళ్ళు అడగల, వాళ్ళ లిక్కర్ వ్యాపారం డిస్టిలరీ బంద్ చేసుకున్నాడు మాగుంట గారు. అటువంటి వాళ్ళు ఎందుకు పోయారు సార్? టికెట్ ఇస్తా అంటే వద్దంటుండ్రు కదా సార్, అంటుండ్రు కదా. అందుకోసము ఇవన్నీ ఏం జరగదు సార్. ట్రెండ్ వచ్చినాక సార్ యూపీలో fourteen percent Muslim vote sir, ఎట్లా గెలిచింది బీజేపీ చెప్పండి? ములాయం మాయావతి ఏమైంది? ఇప్పుడు మాయావతి ఒక సీట్ రాదు సార్ అక్కడ లోక్సభ, not a single seat. ఆమె కూడా పోటీ చేయదు. నేను అనుకుంటున్నా మ్యాక్సిమం వస్తే ములాయం గారికి ఏదైతుందో single digit nine ten maximum. So situation అట్లుంటుంది సార్. ట్రెండ్ కూడా ముస్లిమ్స్ కూడా ఈ కూటమికి వేసే అవకాశం ఉంటుంది. గెలవనప్పుడు ఎందుకు వేస్ట్? ఇప్పుడు బూత్స్ ఉంటాయి కదా సార్, ఆ బూత్ ఏరియాలో మనం ఐడెంటిటీ అవుతుంది. మనం ఏదైతుందో మనకు రేపు నష్టం చేస్తారేమో, గెలిచేలేదు డిపాజిట్ పోయేది. మనం బీజేపీ వచ్చి మనల్ని ఏం చేసేది ఉంది? మనం మన వ్యాపారం మనం చేసుకుంటాము, చంపడం లేదు కదా వాళ్ళు. ఒకటి మైనార్టీ ఏదైతుందో ఏదో తీసేస్తా అన్నారు, కానీ నేను అనుకుంటా అది కాని పని. తెలంగాణలో చెప్పారు, నేను అనుకుంటున్న ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ మైనార్టీ చేశారు. ఖచ్చితంగా నాకు నమ్మకము విశ్వాసం ఉంది, chandrababu గారు ఒప్పించి మైనార్టీ అంటే వాళ్ళకి వాళ్ళకి సే కూడా ఉండదు కదా సార్. పోయినసారి వాళ్ళకి ఎన్ని ఇచ్చారు? రెండు వేల పద్నాలుగులో పదమూడు అసెంబ్లీ ఇస్తే నాలుగు గెలిచారు, నాలుగు లోక్సభ ఇస్తే రెండు గెలిచారు. ఇప్పుడు ఆరు ఇచ్చారనుకుంటా, ఆరులో ఒక నేను అనుకుంటున్నా మూడు లోక్సభ గెలిచే అవకాశం ఉంది. అలాగే ఏదైతుందో అసెంబ్లీ పది ప్లస్ ఇరవై ఒకటి మూడు తగ్గించుకున్నాడు కదా, ఇప్పుడు పన్నెండు వాళ్ళకు బీజేపీకి పన్నెండులో నేను అనుకుంటున్నా అక్కడ తక్కువ వస్తాయి, మళ్ళీ నాలుగైదు వస్తాయి, బట్ లోక్సభ వస్తుంది ఖచ్చితంగా. ఏమాత్రము ఒక ఐదు పది సీట్లు అసెంబ్లీకి తగ్గాయి, లోక్సభ అదే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు chandrababu గారు చేసిన నాకుండే నాకుండే పరిజ్ఞానం, నా వ్యక్తిగత అభిప్రాయం, కొన్ని సర్వేలు చూసి Rajampet no chance, Araku no chance, Tirupati no chance. మీకు ఎప్పుడు చూసుకోండి, chandrababu గారు ముఖ్యమంత్రి తొంభై ఐదులో అయ్యాడు, తొంభై తొమ్మిదిలో కానీ, రెండు వేల నాలుగులో కానీ, రెండు వేల తొమ్మిదిలో కానీ, రెండు వేల పద్నాలుగు కానీ, పంతొమ్మిదిలో కానీ చిత్తూరులో ఎప్పుడు మెజార్టీ ఎమ్మెల్యేస్ రాలా. ఎందుకంటే రెడ్డి డామినేషన్ అక్కడ, ఆ పరిస్థితులు డిఫరెంట్. బట్ chandrababu గారి ప్రభావం రాష్ట్రం మీద ఉండే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద ఉండే, చిత్తూరులో లేకపోవచ్చు సార్. ఊళ్ళో సర్పంచ్ కాని వాళ్ళు జడ్పీ చైర్మన్ అయ్యారు, జడ్పీ చైర్మన్. ఇట్లా కోకొల్లరు కోకొల్లరు ఈ దేశంలో ప్రపంచంలో పుట్టరు పుట్టబోరు. ఎన్టీ రామారావు గారు, ఇందిరాగాంధీ గారు, ఇందిరాగాంధీ గారు డెబ్బై ఏళ్ళు ఓడిపోయారు. ఎన్టీ రామారావు గారు ఎనభై తొమ్మిదిలో తన ప్రభుత్వం పోతూ కల్వకుర్తిలో ఓడిపోయాడు కదా సార్. రెండే లోకసభ వచ్చి ముప్పై తొమ్మిది పార్లమెంటు సీట్లు కాంగ్రెస్కి వచ్చి నూట ఎనభై మూడు వచ్చి ఒక ఎంఐఎంకి వచ్చారు. థర్టీ నైన్ థర్టీ నైన్ ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది మెయిన్ ప్రతిపక్షము టీడీపీ కదా సార్. ముప్పై నాలుగు సీట్లు కదా, నలభై రెండులో ఆరు కాంగ్రెస్ కదా. సో అందుకోసం అంతకంటే పెద్దవాళ్ళు ఉండరు, ఉండబోరు. అటువంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇదేదో మాకు లాభం అవుతుంది, ఇవన్నీ సర్దుమణుగుతాయి సార్. రేపు రాజ్యసభలు ఉన్నాయి, ఎమ్మెల్సీ ఉన్నాయి, కౌన్సిల్ సారీ కౌన్సిల్ ఉంది, రాజ్యసభలు ఉన్నాయి. ఖచ్చితంగా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రాజ్యసభలు ఏదైతుందో టూ టూ ఇయర్స్కి వస్తాయి కదా సార్. మళ్ళీ ఏదైతుందో వీళ్ళకి ఏదైతుందో ఇప్పుడు మళ్ళీ ఖాళీ నెక్స్ట్ టూ ఇయర్స్కి ఒక మూడు అవుతాయి, తర్వాత మూడు అవుతాయి, తర్వాత నాలుగు అవుతాయి. ఈ టర్ములో వీళ్ళకు పదకొండు మళ్ళీ ఎలక్షన్ జరుగుతాయి, పదకొండులో ఏడు రాజ్యసభ వస్తాయి. కౌన్సిల్ కూడా తంపింగ్ వచ్చేస్తాయి. లోకల్ బాడీ కానీ, నామినేటెడ్ కానీ, గ్రాడ్యుయేట్ కౌన్సిల్స్ కానీ, తర్వాత ఎమ్మెల్యేస్ నుంచి కానీ స్ట్రెంత్ ఎమ్మెల్యే స్ట్రెంత్ బట్టి అయితే కదా. కనుక వీళ్ళందరూ అడ్జస్ట్ అవుతారు ఏ పరిస్థితిలో. ఇదంతా ఈ టైం బీయింగ్ ఆఫ్ ఏది ఈ ఎలక్షన్ కోసం. అట్లా అంటే సార్ పార్టీల చుట్టూ నాయకుల చుట్టూ ఎవరు ప్రదక్షిణ చేస్తారు సార్? ప్రతివాడు ఇండిపెండెంట్ చేస్తా అంటాడు కదా సార్. ఏ మాత్రము తేడా ఉండదు సార్, ఖచ్చితంగా కూటమి వస్తుంది. చిన్ని గారికి కూడా నేను ప్రత్యేకంగా ఇక్కడికి కలవడానికి వచ్చి మీరు వచ్చినందుకు చిన్ని గారిని కూడా ఏదైతుందో ఖచ్చితంగా వాళ్ళు అన్నది అన్నే అనుకుంటా కదా, డిపాజిట్ అతని అహంకారాన్ని దించాలంటే విజయవాడ పార్లమెంట్ నియోజక పరిధిలో నేను అనుకుంటున్న ఎమ్మెల్యేస్కును లోకసభకు ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇతని మంచితనంతో, ఇతని బ్యాక్గ్రౌండ్తో, ఇతని నమ్రతతో, అతని మీద ఉన్న వ్యతిరేకతతో ప్రతి కాన్స్టిట్యున్సీలో పది పన్నెండు అట్లా మెజార్టీ వచ్చుకుంటూ ఒక లక్ష ఎమ్మెల్యేస్ ఓట్లు కౌంట్ చేసినప్పుడు కానీ ఎంపీ ఓట్లకు వన్ ల్యాక్ అన్న డిఫరెన్స్ ఉంటుంది. మీరు చూడండి, మళ్ళీ రిజల్ట్ తర్వాత మీ దగ్గరికి వస్తా June fourth.
okay
Sir sir ఇప్పుడు chandrababu మీద, లోకేష్ మీద సిఐడి పోలీసులు హెరిటేజ్ భూమి విషయంలో కేసులు నమోదు చేశారు.
Sir
అంతా అయిపోయింది ఎపిసోడ్.
సార్
ఈ రోజు సిఐడి కార్యాలయం దగ్గర హెరిటేజ్ సంబంధించిన పత్రాలన్నీ కూడా దగ్ధం చేశారు.
మహేష్ అతను ఇక్కడ
సార్
ఆ చేయొచ్చు అసలు అధికారులు సిఐడి సంబంధించిన పత్రాలను?
సార్ ఇవన్నీ ఎట్లుంటాయంటే సార్ అసలు సిస్టమ్సే ఖతమైపోయినాయి కదా సార్. సార్ ముఖ్యమంత్రులు జైలుకు పోయినారు కదా సార్. సార్ డెబ్బై ఎనిమిది కంటే ముందు నాకు చెప్పండి జరిగినాయా? ఈరోజు ఇందిరాగాంధీ కుటుంబం ఇంత బదనాం చేశారు, వాళ్ళకి ఇల్లు ఖాళీ చేస్తే సోనియా గాంధీకి ఇల్లు లేదు సార్. మేనకా గాంధీ నాకు క్లోజ్ సార్, కావాలంటే ఇప్పుడు మెసేజ్ చూపెడతాను, నిన్న కూడా మాట్లాడాను నేను. No house at all. ఎన్నికలకు మహారాణి బాగులో ఒక ఇల్లు కట్టుకున్నది, ఒక రెండు వందల గజాలు ఎవరో ప్రజెంట్ చేశారు, ఎవరికి? సంజయ్ గాంధీకి. ఆ ఇల్లు అమ్మేసింది ఒక ఎలక్షన్. రాజేంద్ర ప్యాలెస్లో ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ నడిపాడు ఆయన, లారీలు చరణ్జీత్ చెనాన్ అని ఓ కూల్ డ్రింక్ ఉంది, ఆ ఆఫీస్ అమ్మేసింది. ఒక బారా కంబలో ఒక ఐదు వందల స్క్వేర్ ఫీట్ది ఒక రూమ్ది ఒక అదొకటి కిరాయికి ఇచ్చింది అంతే. No own house in the Delhi, no own house in the Delhi or anywhere.
కొడుకు కోడలికి ఏమనుందో ఆ కుటుంబానికి ఏదైతుందో ఆ రాబర్ట్ వడ్రారకు ఉండొచ్చు, కానీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ zero party. Government quarter call చేస్తే ఒక అవుట్స్కట్స్లో ఐదు ఎకరాలకు అప్పుడు కేసు వేసింది మేనకా గాంధీ గారు నైన్టీన్ ఎయిటీలో. అదొక్కటి ఆ ప్లేస్ ఇప్పుడు ఏమైనా డిమాండ్ ఉండొచ్చు, కానీ they know house. వాళ్ళు వేల కోట్లు దేశానికి అంకితం చేసింది. లీడింగ్ లాయర్ మోతీలాల్ నెహ్రూ బారిస్టర్ అంటే పెద్ద advocate, highest fees more than Ram Jethmalani అంత ఫేమస్. సో అవన్నీ జరుగుతూనే ఉంటాయి సార్ సిస్టమ్స్. బట్ ఇది పవర్ బ్యాలెన్స్, ఈ పొలిటికల్ మిస్యూజ్ చేయాలంటే chandrababu గారు తీసుకున్న నిర్ణయము బ్రహ్మాండమైన నిర్ణయము. వాళ్ళకు కూడా ఇతను ఎన్డీఏలో ఉండే అవసరము. రేపు రిఫార్మ్ చేయదలుచుకున్నాడు. లాను కూడా ఏదైతుందో బ్రిటిష్ చట్టాలే ఉన్నాయి ఇప్పుడు, దాన్ని కూడా చేంజ్ చేయాలనుకుంటారు కనుక వాళ్ళకు టూ బై థర్డ్ లోక్సభ కానీ రాజ్యసభ కానీ రావాలి కనుక వీళ్ళందరినీ కలుపుకోవడం జరిగింది. ఓకేనా సార్?
Okay
ఎంతసేపు వచ్చిందన్నా? హాఫ్ అన్ అవరా
వన్ అవర్ వచ్చిందా?
అన్నా?
One hour.